ఫస్ట్ నైట్ కోసం బెడ్ మొత్తం కూడా పూలతో అలంకరించి వాళ్ళైతే లోపల ఉంటారు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా లోపల వాళ్ళైతే కొత్తగా పెళ్లి జరిగిన వాళ్ళకి శోభనానికి అవన్నీ అరేంజ్ చేస్తారు. ఇక వాళ్ళైతే వాళ్ళు గతంలోనికి వెళ్ళిపోయి ఊహించుకుంటూ ఉంటారు. గతంలో అప్పుడు నేను కూడా ఇలా పాల గ్లాస్తో వస్తే గంగాధర్ అయితే ఆ పాల గ్లాస్ తీసుకుని పాలను తాగేస్తాడు. ఇక పాలను తాగాక ఆ పూల బంతి ఆట ఆడుతారు. తర్వాత పళ్ళు గట్టా తినేసి అలా కబుర్లు చెప్పుకుంటారు. ఇక గంగాధర్ పాలు తాగేసి ఇస్తే గంగ కూడా పాలు తాగుతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా కలిసి మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు అయితే ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళైతే అలా మాట్లాడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా గతంలోనికి వెళ్ళి వాళ్ళ ఫస్ట్ నైట్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా గతంలో వాళ్ళ ఫస్ట్ నైట్ గురించి గుర్తు తెచ్చుకొని వాళ్ళైతే మురిసిపోతూ సిగ్గుపడుతూ ఒకరిని చూసుకొని ఒకరైతే సిగ్గుపడుతూ ఉంటారు. అది చూసి గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా సంతోషిస్తారు. ఇక గంగ అయితే అలా గంగాధర్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ కూడా గంగని చూసి గతాన్ని గుర్తు తెచ్చుకొని వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. If you like this video, please subscribe our channel.